హాయ్, నేను Doctor Priyanka Ansuri, MD general physician and lifestyle medicine expert. రీసెంట్గా అందరూ భయపడుతున్న విషయం బర్డ్ ఫ్లూ. బర్డ్ ఫ్లూ వల్ల హ్యూమన్స్కి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా, ఆర్ చికెన్, ఎగ్ తినచ్చా లేదా అని చాలా సందేహాలు ఉన్నాయి. బర్డ్ ఫ్లూ అనేది బర్డ్స్లో వచ్చే H5N1 influenza virus వల్ల మనలో జలుబు ఎలా వస్తాయో ఇన్ఫ్లుయెన్జా వైరసెస్ సేమ్ వాటిలో కూడా అదే ప్రాబ్లం వస్తుంది. మనకి నార్మల్గా జలుబు ఎలా అయితే వస్తుందో కంజంక్టివైటిస్ ఇలాంటి సిమ్టమ్స్తో ప్రెజెంట్ అవుతారు. హ్యూమన్ టు హ్యూమన్ ట్రాన్స్మిషన్ అనేది వెరీ రేర్ యాక్చువల్గా. సో యూజువల్లీ ఈ పౌల్ట్రీస్ దగ్గర ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో they are the people who are at risk of developing any influenza infection from ఈ బర్డ్స్ నుంచి హ్యూమన్కి ట్రాన్స్మిషన్ అయ్యేవి. సో ఆ యానిమల్ కేర్లో ఉన్న వాళ్ళు యూజువల్లీ మాస్క్స్ వేసుకోవడం, చేతులు హైజీన్గా కడుక్కోవడం ఇటువంటివి పాటిస్తే they can be safe from spreading of that influenza virus. రెండోది, ఎప్పుడన్నా ఈ కోళ్ళు గనక ఐడెంటిఫై చేసినట్టయితే వీటిని మిగిలిన హెల్దీ కోళ్ళ నుంచి కానీ బర్డ్స్ నుంచి they should be separated. అలాగా ఎఫెక్ట్ అయిన కోళ్ళని యూజువల్గా బరీ చేసేయాలి, which should not come into the market. Bury చేసేసి మార్కెట్లో అనేది సేల్ చేయకూడదు. మనం తినచ్చా లేదా అనేది ఆ క్వశ్చన్కి 73 డిగ్రీ సెల్సియస్ టెంపరేచర్ దగ్గర కనుక చికెన్ని కానీ ఎగ్స్ని కానీ కంప్లీట్గా బాయిల్ చేసుకోగలిగితే వైరస్ అనేది కిల్ అయిపోయి దానివల్ల మనకి ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. చాలా చోట్ల రా ఎగ్స్ తీసుకోవడం, హాఫ్ బాయిల్స్, ప్రాపర్గా చికెన్ బాయిల్ చేయకపోవడం వల్ల ఇలాంటి చోట్లు ఉన్నప్పుడు ఇష్యూస్ అనేవి వస్తుంటాయి. సో మేక్ షూర్ మీరు మీ ఫుడ్ని ప్రాపర్గా కుక్ చేసుకొని తీసుకోగలిగితే మీరు ఎటువంటి భయాందోళనకి పడాల్సిన అవసరం లేదు. And when you are buying chicken, see that it is a live chicken. You have lot of protein sources from vegetables like beans కానీ paneer, mushroom, other animal products like fish, mutton. So take healthy choices and be tension free. Thank you.